నెల్లూరు జిల్లా సైదాపురం మండలం ఊటుకూరు గ్రామంలో మైనింగ్ ప్రాజెక్టు పర్యావరణ ప్రజాభిప్రాయ సభ రసాభాసగా మారింది. గ్రామ సర్పంచ్ సర్వేపల్లి పెంచలయ్యకు ఆహ్వానం లేకుండానే సభ కొనసాగించడంతో గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో దండోరా లేకుండా ఇతర ఊర్ల నుండి మహిళలకు కూలీ డబ్బులు ఇచ్చి సభకు తీసుకురావడంపై గ్రామస్తులు నిరసన వ్యక్తమవుతోంది. వ్యవసాయానికి అనువైన భూములను మైనింగ్ యజమానులకు అప్పగించొద్దంటూ ఆర్డీఓకు గ్రామస్తులు వినతిపత్రం సమర్పించారు. రైతుల పొలాలను మైనింగ్కి అప్పగిస్తే మా జీవితం ఎలా సాగుతుంది అని సర్పంచ్ సర్వేపల్లి పెంచలయ్య అన్నారు. ఈ సభలో RDO Nagasantoshini, MRO Subhadra, revenue inspector Pradeep Kumar తదితర అధికారులు పాల్గొన్నారు.
కానీ ఎవరైతే ఒకడు బాగుపడతారు, బాగుపడి ఒకడన్నా ఉంటే అది లైన్లో ఉంటుంది.
అది ఎవరో ఒకడైనా
ఒకడు కూడా లేకపోతే పోతే మన సంఘానికి రోజు రోజుకి
మళ్ళీ మనమే కలహాలు చేసుకొని ఎందుకు మాట్లాడా? చదువుకున్న వ్యక్తి, అందులో తెలుగుదేశం పార్టీ నాయకుడు
కాబట్టి తెలుగుదేశం నాయకుడే ఇప్పుడు గట్టిగా ఉంటారు.
సురేష్ బాబు మనకెందుకు చేస్తారు వాళ్ళు న్యాయమా?
అదే కదా అడిగాడు, అవునయ్యా మేము గ్రామస్తులు అంటే రా మేమంతా ఊళ్ళో.
విఆర్ఓ, ఎంఆర్ఓ గారికి, ఇంకా ఆర్ఐ గారు వచ్చారు, ఆర్ఐ గారికి అందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా తెలియపరచడం ఏమన్నా వారికి ఇన్సూరెన్స్ అంటే సెంట్రల్ గవర్నమెంట్
వచ్చి పొలాలు తీసుకోవాలని చెప్పి అనుకున్నారు మేడం. వాళ్ళందరి మీద ఆల్రెడీ కేసులు ఫైల్ చేస్తున్నారు మేడం. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పుడు ఇట్లా జరుగుతుంది మేడం. కనీసం దండోరు కూడా వేసిన ఇది లేదు.
దండోరు వేశారని సర్పంచ్ గారు చెప్తున్నారు.
దండోరు వేశారు. వర్షం వస్తేనే పంటలు పండించుకునేది మేడం. ఇప్పుడు కాలువలు వచ్చాయి, అందరూ పండించుకోవాలని చూస్తున్నారు. భూమి ఖాళీగా ఉంది, లీజులు లేదనుకున్నారు.
భూమి ఏడ ఖాళీగా ఉంది?
ఇంతకుముందు లీజులు ఉన్నాయి మేడం. లీజులు అయిపోయిన తర్వాత వీళ్ళు ఆక్రమించుకున్నారు మేడం. ఆక్రమించుకున్న తర్వాత ఇక్కడ ఆక్రమించారని చెప్పి వీళ్ళ మీద కేసులు పెట్టారు. కాబట్టి కానీ ఇప్పుడు ఒక ఎస్ఐ గారి చేత ఒక కేసు పెట్టించారు.
ఎవరు పెట్టారు కేసులు?
మీ దగ్గర కేసు పెట్టించింది ఎవరా?
అంటే మాకు న్యాయం చేయమని చెప్పాను. మన సైడ్ నుంచి ఎంఆర్ఓ మారి
కేసులు లేవు.
మన ఆఫీసులోకి వచ్చారు మేడం, మన ఆఫీసులోకి వచ్చారు.
రామాదేవి
ప్రజల్ని కూడా లోపల పోనీ.
దాదాపు అందరూ కూడా ఒక లైబ్రరీని కూడా ఒకటి ఏర్పాటు చేయాలని ఓనర్ గారికి తెలియపరుస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా యొక్క ధన్యవాదాలు.
గ్రామస్తులకు ఎవరైనా మాట్లాడతారండి? గ్రామస్తులు.
ఇంకెవరైనా లోకల్ పీపుల్ ఎవరైనా?
పేరు పసపల కోటయ్య, నేను ఊటుకూరు గ్రామానికి చెందినవాడిని, సైదాపురం మండలము. మేము వెంకటకృష్ణ మైన్ గురించి సర్వే నెంబర్ 359 సర్వే నెంబర్ బట్టి మాకు పేదవాళ్ళకి భూమి లేదని భూమి కొరకు మేము గత 3 నెలల క్రితం భూమి కోసం పోరాటం చేశాము. చేసిన తర్వాత కూడా మాకేమో కనీసం ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగాము, కలెక్టర్ గారు తిరిగాము, ఆర్డీఓ గారు తిరిగాము, ప్రతి ఒక్కరి దగ్గర తిరిగాము. తిరిగిన దగ్గర కూడా వాళ్ళు మాకేం ఇంటిమేషన్ ఏం సమాధానం చెప్పలా. ఊళ్ళో నాయకులు కల్పించి మాకు భూములు లేకుండా ఇబ్బంది చేసి గందరగోళం చేసేసారు. కానీ దాన్ని బట్టి మేము కూడా ఈరోజు కనీసం పబ్లిక్ క్లియరెన్స్ కొరకు మాకు ఊరు చెప్పకుండా, ఊర్లో ఏం దండోరు వేయకుండా వాళ్ళ పార్టీ వాళ్ళే సొంతంగా నిర్ణయాలు తీసుకొని ఊర్లో వాళ్ళు ఊరు చెప్పుకుని బయట వాళ్ళని తీసుకొచ్చుకొని వాళ్ళకే మీటింగ్ చేసుకొని ఆర్డీఓ గారిని పెట్టుకొని వాళ్ళకే సొంతంగా వాళ్ళకే వాళ్ళ సహాయం తెప్పించారు. కనీసం మా భూమి గురించి కూడా ఎవరు పట్టించుకోలేదు. కనీసం మేము 4 నెలల క్రితం అంత పోరాటం అంత చేసి కనీసం కలెక్టర్ గారు స్పందించలేదు, కనీసం ఆర్డీఓ గారు స్పందించలేదు, ఊరు కూడా స్పందించలేదు. కానీ ఊర్లో నాయకులు దాన్ని మాఫీ చేసి గందరగోళం చేసి ఈరోజు మైనింగ్ వాళ్ళకి లీజ్ ఇచ్చేసి చాలా వరకు ఇబ్బంది పెట్టి మమ్మల్ని కూడా మా ఊర్లో వాళ్ళు కూడా పనులు గిన్నెలు పనివ్వకుండా ఏ మైన్లు కూడా తీసుకొనివ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఊర్లో నాయకులు చెప్పబట్టి కనీసం ఈరోజు ఆర్డీఓ గారికి అర్జీ ఇచ్చాము. అర్జీ ఇచ్చినా కూడా ఆర్డీఓ మేడం కూడా మాట్లాడారు. ఏం కనీసం ఏమంటే మాకు కరెక్ట్ న్యాయం అనేది ఏమి లేకుండా మీరే మాకు ఎమ్మెల్యే గారిని కురుగుంట రామకృష్ణ గారిని మేము కోరుకుంటున్నాము. మాకు ఏదో ఒక న్యాయం చేసి మమ్మల్ని ఏదో ఒక విధంగా గట్టెక్కించి మాకు పొలాలు ఇప్పిస్తారని మమ్మల్ని మనస్ఫూర్తిగా హృదయపూర్వక వందనాలు పెట్టుకుంటూ.
నా పేరు సర్వేపల్లి పెంచలయ్య, ఊటుకూరు గ్రామ సర్పంచ్ని. ఈరోజు వెంకటకృష్ణ మైకా మైన్ మీద జరిగిన పబ్లిక్ క్లియరెన్స్ మీటింగ్కి ప్రభుత్వం తరపున ఎటువంటి గ్రామంలో ఉన్నటువంటి తెలియజేయకుండా పబ్లిక్ క్లియరెన్స్ జరిగింది. దీనికి మా గ్రామస్తులు కానీ మరియు మేము కానీ ఆ ప్రజాసేకరణకి వెళ్ళలేదు, మాకు ఏ విషయం తెలియలేదు. మంత్రంగా ఈ పబ్లిక్ క్లియరెన్స్ జరిగింది. దండోరా కానీ మరి ఏ విధంగా తెలియజేయడం మాత్రం ఈ ఊటుకూరు గ్రామ పంచాయతీలో జరగలేదు.
జాతర ఆహ్వానం. తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ లో వెలసి ఉన్న గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి ప్రాముఖ్యతను గుర్తించి రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్న శ్రీ పోలేరమ్మ జాతర సెప్టెంబర్ 7వ తేదీ నుండి 11వ తేదీ వరకు వైభవంగా జరుగును. సెప్టెంబర్ 7వ తేదీ ఘటోత్సవం, 10వ తేదీ అమ్మవారి ఉత్సవం, 11వ తేదీ నిలుపు నగరోత్సవం నిష్క్రమణం. జాతర సందర్భంగా శ్రీ అమ్మవారికి వెంకటగిరి సంస్థానం నుండి పీతాంబరములు, సాంప్రదాయపు సరవళ్లు సమర్పించబడును. ప్రత్యేక పుష్పాలంకరణ, విద్యుత్ దీపాలంకరణలతో, బాణాసంచా వేడుకలతో సాంస్కృతిక కార్యక్రమాలతో అత్యంత వైభవంగా అమ్మవారి జాతర జరుగును. కావున భక్తులందరూ శ్రీ పోలేరమ్మ అమ్మవారిని దర్శించి శుభాశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. ఆహ్వానించువారు కురుగొండ్ల రామకృష్ణ, శాసనసభ్యులు, వెంకటగిరి. ఇట్లు అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, కార్యనిర్వహణాధికారి మరియు జాతర నిర్వహణ కమిటీ.